స్టార్ట్. భక్తుల ఆరాధ్య దైవమైనటువంటి పార్వతీపురం నుండి కోరాపుట్ రాయగడ వెళ్తున్న దారిలో వెలిసినటువంటి నీలాబడి అనే గ్రామంకి అగ్నిగంగమ్మ తల్లి అని చెప్పి సుప్రసిద్ధమైన దేవస్థానంగా చెప్పుకుంటామండి. ఇక్కడ భక్తుల యొక్క కొలువైన దైవంగా కొలుచుకుంటారు. కోరిన కోరికలు తీర్చడంలో ఈ యొక్క దేవస్థానం ఎంతో ఎంతో మంది భక్తులకి అంటే ఆకట్టుకుంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా అనమాట ఏప్రిల్ మే నెలలో జరుగుతున్నటువంటి సంబరాలకి కోటెత్తిన జనాలని వస్తుంటారు. ఈ గుడి ఎంతో సుప్రసిద్ధంగా ఎంత భక్తుల యొక్క కొంగు బంగారు తల్లిగా ప్రసిద్ధిగాంచినది. ఈ దేవస్థానానికి సంబంధించినటువంటి ఇక్కడ ఒరిస్సా గవర్నమెంట్ మరింత పట్టించుకుని దీన్ని అభివృద్ధి బాటు చేస్తే గుడి అంతనా అంటే ఒరిస్సాకి కీలకమైన దేవస్థానంగా ఈ గుడి మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఈ దేవస్థానం సంబంధించి మరికొన్ని విషయాలు ఇక్కడ భక్తులు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ ఇక్కడ మీ పేరు?
వాసుదేవరావు, ఉంగరాల వాసుదేవరావు.
ఉంగరాలు వాసుదేవరావు. ఓకే ఓకే అండి. మరి అగ్నిగంగమ్మ తల్లి కోసం మీరు ఏదైనా చెప్పదలుచుకున్నారా?
అగ్ని గంగమ్మ ఏది అనుకున్నా మనం కోరికలు గట్రా నెరవేరుతుంది. ఆ తల్లి గొప్ప సత్యమైన తల్లి. అందుకని భక్తులు ఎక్కువ మంది వస్తుంటారు, భక్తులు వస్తుంటారు.
మరి నెక్స్ట్ మంత్ జాతర అంటున్నారు, అది
నెక్స్ట్ మంత్ జాతర అవుద్ది, చాలా పెద్ద జాతర అవుతుంది, చూడవలసిన జాతర. పాపులేషన్ ఇవన్నీ కొడతాము, బస్సులకి అన్నిటికీ పంపిస్తాము.
అంటే ఈ దేవుడికి అగ్ని గంగమ్మ తల్లి అని పేరు పెట్టడం గల కారణం ఏంటండి?
ఇది ఎప్పుడో పురాతన తరాల నుండి వచ్చింది తల్లి, ఇప్పటికప్పుడు కాదు.
అంటే జాతర సందర్భంలో అంటే అగ్ని పెద్దది వేసి దాని మీద మట్టుకొని వెళ్ళి మనం
ఆ అగ్ని గుండాలు గట్ట మట్టడం అవుతుంది, ఘటాలు తిరుగుతుంది, అగ్నిగుండం వేస్తాం, అగ్నిగుండం మీద తిరగడం అవుతుంది తల్లి. అది చెప్పుకోవాల్సింది.
అయితే సార్ ఇప్పుడు మన ఒరిస్సా సరిహద్దులు ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల మధ్యన ఉన్నటువంటి ఏ నీలాబడి అనే ఈ గ్రామం అనేది చాలా ప్రసిద్ధి చెందింది.
నీలావరి గ్రామం.
ఈ కొండల చుట్టుపక్కల కొండల్లోని ఆహ్లాదకరమైన వాతావరణంలోని ఈ దేవస్థానం ఉంది. మరీ దూరం పెట్టేస్తున్నారు, గట్టిగా చెప్పండి. మరి ఆ అగ్నిగంగమ్మ తల్లి టెంపుల్ సంబంధించి దేవస్థానానికి చెందినటువంటి జనరల్ సెక్రటరీ కమిటీ మెంబర్ అండి, ఆయన యొక్క మాటల్లో తెలుసుకుందాం. సార్ ఎలా భక్తులు ఇక్కడికి వస్తారు, వారి యొక్క కోరికలు ఏ విధంగా తీర్చుకుంటారండి?
సంవత్సరంకి ఒక్కసారి అగ్నిమయ తల్లికి ఊరికి తీసుకెళ్తాం, పండగ చేస్తాం. ఆడపిల్లకి ఎలాగో సంవత్సరం ఒకటి పిలుస్తాం ఇంటికి. అలాగే అగ్ని తల్లికి తొమ్మిది రోజులు మా ఊరికి తీసుకెళ్ళి చాలా పెద్ద పండుగ చేస్తాం. ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, ఈ సైడ్ సైడ్ మొత్తం స్టేట్ నుంచి అందరూ వస్తారు. లక్షాధిక భక్తులు వస్తారు, లక్ష లక్ష భక్తులు వచ్చి కోరికలు తీస్తారు.
లక్షల్లో భక్తులు వచ్చి వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకుంటారు,
ఎందుకంటే తల్లి ఆ ప్రకారం ఫేమస్, అందరు కోరికలు తీరుస్తుందని లక్షల కొద్ది భక్తులు ఇక్కడికి వస్తున్నారు.
వస్తుంటారు. Thank you అండి. అలానే ఇక్కడ వర్తక వ్యాపారం చేస్తున్నటువంటి మరి కొంతమంది యొక్క ఒపీనియన్ తీసుకుందామండి. ఆ తల్లి ఒకసారి ఇక్కడ ఎలా మా భక్తులందరూ వస్తుంటారు?
వస్తారమ్మ, రోజు వస్తారమ్మ.
రోజు ఉంటారు? ఏ రోజు ఎక్కువ మంది జనాలు వస్తుంటారు?
మంగళవారం, బుధవారం, ఆదివారం,
మంగళవారం, బుధవారం, ఆదివారం బాగా బాగా వస్తుంటారు.
ఆదివారం
మీకు పర్వాలేదమ్మా వ్యాపార రీత్యా అంతా కూడా తల్లి దైవాలు బాగానే ఉంది.
తల్లి దైవం మాకు పర్వాలేదు
దేవుడి గురించి మీ మాటల్లో రెండు విషయాలు చెప్తారా?
అమ్మ. అందరికీ కాపాడుతుంది అగ్ని గంగమ్మ తల్లి.